హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా చేపలు పెట్టాను, అవి ముందు వీడియో అనమాట, ఇప్పుడైతే కాదు. చేపలు ప్రజెంట్ అయితే ఏమీ లేవు, అన్నీ పాడైపోయాయి అనమాట. అంటే వర్షానికి ఎండక పురుగులు పట్టేసి బూజు పట్టేసి అయిపోయినాయి. ఆ వీడియో తీస్తాను. ప్రజెంట్ అయితే చూడండి, మా చుట్టూ ఎలా ఉందంటే నీళ్ళతో నింపబడి ఉందన్నమాట. చెప్తే నమ్మరు కానీ చూస్తేనే నమ్ముతారు కదా. ఇంకా అందులో నడి అవసరం ఉండి బయటికి వెళ్ళాలనుకుంటే మాత్రం మా వాళ్ళు అయితే అందులోంచి నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇదిగోండి చూడండి, ప్రజెంట్ అయితే వాటర్ పరిస్థితి అయితే ఇదనమాట. ఎన్ని ఎంత వర్షం వచ్చినా సరే మొత్తం ఎక్కడెక్కడి నుంచో వచ్చి సముద్రంలో కలుపుతారు నదుల ద్వారా, దీని ద్వారా. కానీ సముద్రం పక్కన ఉన్న ఊర్లో మాత్రం డ్రైనేజీలు వేయరనమాట. డ్రైనేజీలు వేయమని చాలామందిని అడిగినా సరే వాళ్ళు ఏంటంటే డ్రైనేజీలు ఇసుక ప్రదేశాల్లో బాగా ఉండవు అని చెప్పేసి డ్రైనేజీలు వేయరు. దానివల్ల చాలా అయితే ఇబ్బంది పడుతూ ఉంటాం మేము. వాటి వల్ల ఏంటంటే ఇంకా వర్షాలు వచ్చినప్పుడు ఎండ అయితే పర్లేదు, కానీ వర్షాలు వచ్చినప్పుడు మాకు ఏమవుతుందంటే నీరు ఇంకినంత వరకు ఇంకుతుంది, మిగతాదంతా ఇంకా అలా ఉండిపోద్ది. ఇంకా ఈ నీరు ఇంకే వరకు, ఎండ వచ్చి ఇంకే వరకు ఆ నీటిలో నడుచుకుంటూ వెళ్ళడమే, కాళ్ళకి రచ్చిపోకలు వచ్చేసి అసలు ఆ దురద, తర్వాత దానిపైన ఈగలు దోమలు అవి వచ్చి జ్వరాలు. ఈ నీరు తగ్గిన తర్వాత పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందన్నమాట. తిన్నా తిండికి ఇబ్బంది, హాస్పిటల్కి డబ్బులకి ఇబ్బంది, ప్రతిదానికి చాలా ఇబ్బంది పడుతుంటారు మా వాటర్ ప్రజలైతే. ఏం డ్రైనేజీలు కొన్ని కొన్ని చోట్ల కడుతున్నారు కానీ సరిగ్గా లేవని చెప్పేసి కట్టడానికి అయితే ముందుకు రావట్లేదని చెప్పేసి కొందరు అధికారులు అయితే అన్నారనమాట. మీ సజెషన్ ఏంటనేది ఇవ్వండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేము ఎక్కువ సిటీస్లో అయితే చిన్న స్థలంలో కూడా పెద్ద ఇల్లులు కడతారు, ఎందుకంటే వేస్ట్ వాటర్ పోవడానికైతే ప్లేస్ ఉంటుంది కాబట్టి. మాకైతే అలా ఉండదన్నమాట. చిన్న స్థలంలో ఇల్లు కట్టుకున్నామంటే ఇంక వాడకానికైతే చాలా ఇబ్బంది వచ్చేస్తుంది. వాడేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అనమాట. నీళ్ళు పోక, నీళ్ళు పోయే పరిస్థితి లేక గొడవలతోని గోడలతోని పక్కింటి వాళ్ళతోని చాలా గొడవలు అయితే ఉంటాయన్నమాట. మేము ఇసుక ప్రదేశాల్లో ఉంటూ చేపలు దొరకడం ఒక అదృష్టం అంటే ఇది ఒక మైనస్ అనమాట మేము జీవించడానికి. ఇంక ఈ నీళ్ళు తగ్గే వరకు కొంచెం ఇబ్బందే. మాకైతే మరీ ఇంత లేదు, కొంచెం పర్లేదు. అంటే మేము రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఉన్నాంలేండి.